సిద్ధపాటు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనుషులు దేనిని సమకూర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి చక్కగా మనం ఆలోచన చేద్దాం. సాధారణంగా మనుషులు దేనిని సమకూర్చుకుంటారు? వేటిని సమకూర్చుకుంటారు? ఆస్తిపాస్తులను సంపాదించుకుంటారు, సమకూర్చుకుంటారు. బంగారాన్ని సమకూర్చుకుంటారు, భూములను సమకూర్చుకుంటారు. అయితే పరిశుద్ధ గ్రంథములో దేవుని మాటలను మనం చక్కగా ఆలోచన చేస్తే మనిషి సమకూర్చుకోవలసింది ధనాన్నో, బంగారాన్నో, ఆస్తిపాస్తులనో, భూములనో, మేడమిద్దెలనో కానే కాదు. ఈరోజు చక్కగా ఈ పాఠాన్ని మీరు నేర్చుకోండి. ప్రతి మనిషి కూడా సమకూర్చుకోవలసింది ఒకటి ఉంది. లోకంలో ఈ జ్ఞానము తెలియనటువంటి మనుషులు వివిధమైనటువంటి భూ సంబంధమైనటువంటి వస్తువులను, పదార్థాలను సమకూర్చుకుంటున్నారు. అయితే దేవుడు వ్రాయించినటువంటి ఈ చక్కని మాటలను మీరు పరిశీలించండి. మనుషులు దేనిని సమకూర్చుకోవాలో మీకు అర్థమవుతుంది. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 14వ వాక్యాన్ని మీరు చూడండి. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 14వ వాక్యం. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు, మూడుల నోరు అప్పుడే నాశనము చేయును. జ్ఞానులు, మనుషులు జ్ఞానులుగా ఉండాలి కదా. జ్ఞానులుగా లేకపోతే బుద్ధిహీనులు అని అర్థం. జ్ఞానులైన వారు వేటిని సమకూర్చుకుంటున్నారో చూడండి. జ్ఞానులు బంగారమును సమకూర్చుకుంటున్నారా? నానాటికి రేటు పెరిగిపోతుంది, ధర పెరిగిపోతుంది, బంగారాన్ని మనం సమకూర్చుకోవడం మంచిది ఎప్పటికైనా అని ఏమైనా అనుకుంటున్నారా? ఒక తులం బంగారం, 5 తులాలు, 10 తులాలు, 20 తులాలు బంగారాన్ని మనం సమకూర్చుకోవాలి, ఎప్పటికప్పుడు మనం దానిని దాచుకోవాలి, వృద్ధి చేసుకోవాలి అని ఏమైనా అనుకుంటున్నారా? లేకపోతే ధనాన్ని ఏమైనా సమకూర్చుకుంటున్నారా? షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి షేర్లను ఏమైనా సమకూర్చుకుంటున్నారా? భూములను ఏమైనా సమకూర్చుకుంటున్నారా? ఒక జ్ఞాని అయిన వాడు దేనిని సమకూర్చుకుంటాడో చూడండి. దేవుడు యథార్థాన్ని వ్రాయించాడు. నిజంగా జ్ఞాని అయితే దేనిని సమకూర్చుకుంటాడు? జ్ఞానమునే సమకూర్చుకుంటాడు.
జ్ఞానమునే సమకూర్చుకుంటాడు. ఇంకా చెప్పాలంటే తన ఆస్తిని అమ్మి జ్ఞానమును సంపాదించుకుంటాడు. పరిశుద్ధ గ్రంథంలో ఏమని తెలియజేయబడింది? మీ విలువైనటువంటి సొత్తులనిచ్చి, మీ ఆస్తినిచ్చి జ్ఞానమును సంపాదించుకోండి, ఎందుకంటే జ్ఞానము మీ ప్రాణమును రక్షిస్తుంది, అది విలువైనది అని తెలియచేయబడింది. కనుక ఒక జ్ఞాని అయిన వాడు జ్ఞానాన్నే సంపాదించుకుంటాడు, జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. జ్ఞానము చేత అతడు సమస్తాన్ని మరలా తిరిగి దక్కించుకోగలడు. జ్ఞానం అనేది లేకపోతే నీవు ఎంత సంపాదించుకున్నా దానిని ఒక క్షణంలో పోగొట్టుకుంటావు. విస్తారమైనటువంటి ఆస్తిని, బంగారాన్ని మీరు సమకూర్చుకున్నా మీ దగ్గర జ్ఞానం లేకపోతే చాలా సులువుగా దానిని పోగొట్టుకోవడానికి, చేజార్చుకోవడానికి అవకాశం ఉంది. అదే జ్ఞానం అనేది ఉంటే ఎప్పటికైనా మరలా మీరు వాటిని కాళ్ళ దగ్గరకు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. జ్ఞానులు జ్ఞానమును సమకూర్చుకొందరు, జ్ఞానులు జ్ఞానమును సమకూర్చుకొందరు. మరి మూడులైతే, జ్ఞానులకు వ్యతిరేక పదం మూడులు. ఈ మూడులైతే అప్పుడే నాశనము చేయును, మూడుల యొక్క నోరు అప్పుడే నాశనము చేయును. అంటే నాశనము దిశగా వారు వెళతారు. వేటునో వేటునో సమకూర్చుకుంటున్నామని వారు అనుకుంటారు, కానీ నాశనము దిశగా వారు వెళతారు. కనుక దేవుని మాటలను ఎప్పుడూ కూడా జాగ్రత్తగా మనం స్వీకరించాలి. వాటి వలన మనకు ప్రయోజనం కలుగుతుంది, అవి మనకు మేలును కలిగిస్తాయి. దేవుడు చెప్పాడు, మీరు జ్ఞానమును సమకూర్చుకోండి, విలువైనది, మీ ప్రాణమును రక్షించేది, ఎప్పటికైనా మీకు ప్రయోజనకరమైనది జ్ఞానమే అని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు పలికినటువంటి మాటలను కూడా మనము ఇప్పుడు ఆలోచన చేయగలిగితే, ఆయన కూడా మీరు సమకూర్చుకోవలసినది ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 36వ వాక్యం. యోహాను సువార్త 4వ అధ్యాయము 36వ వాక్యం. విత్తువాడును కోయువాడును కూడా సంతోషించున్నట్లు కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. ఒక పంటను సమకూర్చుకుంటున్నట్టుగా, కోతకాలమున పంటను సమకూర్చుకుంటున్నట్టుగా, పనులన్నింటినీ కూడా ఒక చోట కూర్చుకుంటున్నట్టుగా, ఇదిగో మీరు నిత్య జీవార్థమైనటువంటి ఫలమును సమకూర్చుకోవాలి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నారు. మీరు జ్ఞానమును సమకూర్చుకోవాలి. జ్ఞానములో ఏముంది? దేవుని పని చేయాలి, దేవుని కొరకు బ్రతకాలని ఉంది. కనుక జ్ఞానమును సంపాదించుకున్నవాడు దేవుని కొరకు బ్రతుకుతాడు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాడు.
ఆ దేవుని పని ద్వారా అతడు సంపాదించుకునేదేంటి? నిత్య జీవార్థమైన ఫలము, అంటే పరలోక సంబంధమైన ఫలము. దానిని సమకూర్చుకోవాలి. ఈరోజు ఈ విషయం ఎవరికైనా తెలుసా చెప్పండి? లోకంలో ఎవరైనా దీని గురించి మాట్లాడుతున్నారా చెప్పండి? ఎవరైనా దీని కొరకు ఆలోచిస్తున్నారా చెప్పండి? ఎవరిని చూచినా సరే ధనాన్ని సమకూర్చుకోవాలి, బంగారాన్ని సమకూర్చుకోవాలి, ఆస్తిపాస్తులను సమకూర్చుకోవాలని చెబుతారే కానీ జ్ఞానమును సమకూర్చుకోవాలి, నీకున్న వాటిని నీవు అమ్మైనా సరే జ్ఞానమును సమకూర్చుకోవాలని ఎవరైనా చెప్పగలుగుతున్నారా? అసలు వారిలో ఆ జ్ఞానం ఉందా? అంతటి తెలివి ఉందా? దేవుని వాక్యంలో ఉంది ఈ విషయం. మీరు జ్ఞానమును సమకూర్చుకోండి, నిత్య జీవార్థమైన ఫలమును సమకూర్చుకోండి, అది మీ ప్రాణమును రక్షిస్తుంది. నిత్య జీవార్థమై మీ ప్రాణమును రక్షిస్తుంది. మీ ఆత్మ నిత్యత్వంలో ప్రవేశించాలంటే తప్పనిసరిగా ఈ నిత్య జీవార్థమైన ఫలమును మీరు సమకూర్చుకోవాలి. రోజు రోజుకి సమకూర్చుకోవాలి. సమకూర్చుకోవడం అంటే అర్థం ఏంటి? ఒక రోజులో దక్కేది కాదు, ఒక రోజులో వచ్చేసేది కాదు, ఒక రోజులో మనం పోగేసుకునేది కాదు. అలా కూర్చుకుంటూ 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 వెళ్ళాలి. ఏమంటే దేవుని పని అనేది ఒక రోజులో పూర్తి చేసేసేదా? ఒక రోజులో ప్రారంభించి ఒక రోజులో పూర్తి చేసేసేదా? కాదు. ఈరోజు దేవుని పని చేస్తాం, మరలా దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి రేపటి రోజున దేవుని పని చేయాలి, మరలా దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి మరో రోజు దేవుని పని చేయాలి. అలా దేవుడిచ్చిన ఆయుష్లో మనం బ్రతికి ఉన్నంతకాలం కూడా దేవుని పనిని చేస్తూనే ఉండాలి. దేవుని పని ద్వారా, దేవుని పనిని నెరవేర్చుకునుట ద్వారా నిత్య జీవార్థమైన ఫలమును మనము సమకూర్చుకోవాలి. సమకూర్చుకోవడం అంటే అదే, ప్రతిరోజు మనము కొంత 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 కూర్చుకోవడం అనమాట. జ్ఞానమును కూడా ఒకరోజు నేర్చుకుంటే వచ్చేసిందా అంతా? ఒకరోజు దేవుని యొక్క సంగతులు మనం కష్టపడి కూర్చొని నేర్చుకుంటే అంతా వచ్చేసినట్టేనా? లేదు. కూర్చుకోవాలి, సమకూర్చుకోవాలి. జ్ఞానమును మనం సమకూర్చుకున్నట్టే నిత్య జీవార్థమైనటువంటి ఫలమును కూడా సమకూర్చుకోవాలి. ప్రతిరోజు దేవుని పనిని చేస్తూ మరింతగా మరింతగా పెంచుకోవాలి, వృద్ధి చేసుకోవాలి. ఈ జ్ఞానము సమాజంలో లేదు. కనుక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా దేవునిని ఎరిగిన వారు ధనము వెంటే ఆస్తుల వెంటే పరుగులు తీస్తున్నారు. దేవునిని ఎరుగని వారు ఇక చెప్పక్కర్లేదు, వారు కూడా ధనము వెంట, పదవి వెంట, ఆస్తుల వెంట పరుగులు తీస్తున్నారు. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు అలా ధనమును గూర్చి ఆలోచిస్తున్నటువంటి వారిని గూర్చి, ధనమును సమకూర్చుకుంటూ లోక సంబంధమైనటువంటి ఈ ఆస్తిపాస్తులను సమకూర్చుకుంటూ సంతోషించాలి అనుకుంటున్న వారిని గూర్చి ఒక ఉపమానం తెలియజేశారు ఆయన. ఒక్కసారి ఆ ఉపమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువారు పలికినటువంటి ఉపమానం చూడండి. లూకాసువార్త 12వ అధ్యాయము, లూకాసువార్త 12వ అధ్యాయము 16వ వాక్యం నుండి చూడండి. 16వ వాక్యం నుండి, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు, పంటను సమకూర్చుకోవాలనుకుంటున్నాడు. నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు, స్థలము చాలనంత పంట పండింది. నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఎలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. చాలా కష్టపడ్డాను నీ కోసం ప్రాణమా, నీ కోసం చాలా కష్టపడ్డాను. అనేక సంవత్సరములకు, చాలా సంవత్సరాలు నీవు జీవించాలి, సుఖించాలి, సంతోషించాలి. నీకోసం నేను సమకూర్చి పెట్టాను, కష్టపడి కష్టపడి సమకూర్చి పెట్టాను. ఇదిగో చిన్న చిన్న కొట్లు వీటన్నిటిని విప్పించేసి వాటన్నిటిని పడగొట్టించేసి పెద్ద కొట్లు కట్టించేస్తాను. ఇదిగో ఈ ధాన్యం అంతటిని, పంట అంతటిని కూడా నేను సమకూర్చుకుంటున్నాను, ఆస్తిని అంతటిని సమకూర్చుకుంటున్నాను, నీకోసమే ప్రాణమా అంటున్నాడు తనలో ఉన్న ప్రాణంతో. విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము. ఈ విస్తారమైన ఆస్తి సమకూర్చడం వలన సుఖించడం జరుగుతుందా? చూడండి, ఒక ధనవంతుడు అనుకుంటున్నాడు, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను. అయితే ఏమైంది? అయితే దేవుడు, వెర్రివాడా, నీవు సమకూర్చుకోవలసింది ఇదా? నీ పంటను సమకూర్చుకొని నీవు వాటిని చక్కగా గోదాములలో పెట్టుకొని చాలా సంవత్సరాలు సుఖించాలి, సంతోషించాలి అని అనుకుంటున్నావా? వెర్రివాడవైపోయావు నువ్వు. నీవు జ్ఞానివి కాదు, నీవు వెర్రివానివైపోయావు. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అని రాయబడింది చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉపమానాన్ని చక్కగా నేర్పించారు. దేవుని ఎడల ధనవంతుడు కాక నీవు దేవుని ఎడల ధనవంతునిగా ఉండాలి. దేవుని కొరకు నీవు బ్రతకాలి. దేవుడు చెప్పిన వాటిని సమకూర్చుకోవాలి. జ్ఞానమును సమకూర్చుకుంటే దేవుని ఎడల ధనవంతుడివే. అది సమకూర్చుకోవడమే. బంగారం బదులు జ్ఞానం, ధనం బదులు దేవుని వాక్యం, ఆస్తిపాస్తుల బదులు నిత్య జీవార్థమైన ఫలం. వీటన్నింటిని నీవు సమకూర్చుకుంటూ ఉంటే నీవు దేవుని ఎడల ధనవంతుడవు. మరి దేవుని ఎడల పేదవారెవరు? లోకంలో బంగారాన్ని సమకూర్చుకుంటున్నవారు, ఆస్తిని సమకూర్చుకుంటున్నవారు వాటి వెనక పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ చచ్చిపోతున్నారు. దేవుని పని అనేది అస్సలు చేయకుండా, ఆత్మరక్షణ లేకుండా, మారు మనసు లేదు, పశ్చాత్తాపం లేదు, బాప్తిస్మం లేదు, దేవుని రాజ్యం లేదు, ఏమీ లేదు వారికి.
ఆస్తి వెంట పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ ఆయాసపడి ఆయాసపడి చచ్చిపోతున్నారు. సంపాదన వేటలో చచ్చిపోతున్నారు. కొంతమంది ఆ ఆస్తిని వృద్ధి చేసుకోవడం కోసం అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వేదనతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పరువు పోతుందని ఆ అప్పులు తీర్చలేక. చూసారా ఏం సాధించారు చివరికి? మీరు సమకూర్చుకోవలసినది ఇదేనా? నేను ఈ ప్రశ్న అడిగితే సమాజానికి అవివేకంగా ఉంటుంది. అదేంటి ధనాన్ని సమకూర్చుకోవద్దా మరి? బంగారాన్ని సమకూర్చుకోవద్దా మరి? తులం తర్వాత మరో తులం కొనుక్కోవాలి. 10 తులాలు అయిపోయిందంటే ఇంకో 20 తులాలు పోగేసుకోవాలి. ఒక 3 సెంట్లు భూమి ఉందంటే ఇంకొక 3 సెంట్లు భూమి కొనుక్కోవాలి. ఒక ఇల్లు ఉందంటే ఇంకో ఇల్లు కొనుక్కోవాలి. ఒక పొలం ఉందంటే మరో పొలం కొనుక్కోవాలి కదా. ఇతనేంటి ఇలా చెబుతున్నాడు అని అనుకుంటారు. నన్ను వెర్రివాడిని అనుకుంటారు వారు. కానీ దేవుడు వారిని వెర్రివారు అని తెలియజేస్తున్నాడు. మీరందరూ కూడా వెర్రివారే. ఎందుచేత? ఇదిగో మీరు సంపాదిస్తున్నవి మీవి కావు. మీరు వాటిని అనుభవించకుండా వాటి వలన ప్రయోజనాన్ని పొందకుండా పోతారు. ఈ శరీరాన్ని ఎప్పుడైతే మీరు విడిచిపెట్టారో మీ ఆత్మకు ఒక్క పైసా ప్రయోజనం ఉండదు. ఇదిగో మీరు బ్రతికిన బ్రతుకు వలన. కనుక దేనిని సమకూర్చుకోవాలో ఆలోచించండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నోట వచ్చినటువంటి మాటలు ఇవి. ఆయన పలికిన ఉపమానం ఇది. సర్వప్రపంచానికి జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు ఆయన. నీవు జ్ఞానమును సమకూర్చుకోవాలి, నీవు దేవుని ఎడల ధనవంతునివి కావాలి. అంటే దేవుని వాక్యం నీలో పుష్కలంగా ఉండాలి, దేవుని కొరకైనటువంటి బ్రతుకు నీలో పుష్కలంగా ఉండాలి. నిత్య జీవార్థమైన ఫలమును నీవు సమకూర్చుకోవాలి. ధాన్యాన్ని కాదు, ఆస్తులను కాదు, విస్తారమైనటువంటి ఆస్తిపాస్తులను కాదు, నిత్య జీవార్థమైన ఫలమును నీవు సమకూర్చుకోవాలి. అంటే దేవుని పనిలో నీవు ఉండాలి, దేవుని కొరకు నీవు బ్రతకాలి. దేవుని ఎడల ధనవంతుడు కాక, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనివాడు అలాగుననే యుండునని చెప్పాను. ఎలా ఉండును? ఇదిగో ఈ ఉపమానంలో చెప్పబడినటువంటి ధనవంతుని వలె ఉండును. నీ ప్రాణమును ఈ రాత్రే అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనివగును, నీవైతే కావు అని చెప్పినట్టుగా ఇట్టివారందరూ కూడా, ఎటువంటి భేదం లేదు, ఎటువంటి తారతమ్యం లేదు, ఇటువంటి వారందరూ కూడా ఈ లోకములో ధనమును ఆస్తిపాస్తులను సమకూర్చుకోవాలనేటువంటి అభిప్రాయంతో బ్రతుకుతూ దేవుని గూర్చినటువంటి జ్ఞానము లేక నిత్య జీవార్థమైన ఫలమును కొంచెము కూడా వారు సమకూర్చుకోకుండా దేహాలను విడిచిపెడితే, ఇదిగో ఇట్టి మాదిరిగా, ఈ ధనవంతుని మాదిరిగా అర్ధాంతరంగా వారు నాశనానికి వెళ్ళిపోతారు. కనుక ప్రియులారా, ఈ మాటలను విన్నటువంటి మీలో ఏ ఒక్కరూ కూడా ఇట్టి మాదిరిగా మారకూడదు. దేవుని కొరకు మీరు బ్రతకాలి. ఈ ధనవంతుని మాదిరిగా మీరు ఉండకూడదు. నిత్య జీవార్థమైన ఫలమును మీరు సమకూర్చుకోవాలి, జ్ఞానమును మీరు సమకూర్చుకోవాలి, దేవుని కొరకు మీరు బ్రతకాలి. అనుదినము అనుదినము దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్లో ప్రతిరోజు కూడా నిత్య జీవార్థమైన ఫలమును మనం సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి.
అప్పుడు మనము నిత్యకాలము సంతోషించేటువంటి గొప్ప భాగ్యం పొందగలం. కనుక జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఈ లోకము యొక్క మాయలో మీరు పడిపోవద్దు. లోకంలో నా చుట్టూ మిగిలిన వారు అందరూ కూడా వేటినో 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 సమకూర్చుకుంటున్నారు కనుక నేను కూడా వాటినే సమకూర్చుకుందాం అనేటువంటి భావన వద్దు, తప్పు. దేవుడు హెచ్చరిస్తున్నాడు, అటువంటి విధానం వద్దు. నీవు సమకూర్చుకోవలసినది దేవుని జ్ఞానాన్ని, నీవు సమకూర్చుకోవలసినది నిత్య జీవార్థమైన ఫలాన్ని. అలాగే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యాన్ని కూడా చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యం, మారు మనస్సు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. దేనిని సమకూర్చుకుంటున్నారు మనుషులు? ఉగ్రతను సమకూర్చుకుంటున్నారు పరోక్షంగా. ఇక్కడైతే ఆస్తిపాస్తులను సమకూర్చుకుంటున్నారు, పరోక్షంగా దేనిని సమకూర్చుకుంటున్నారో తెలుసా? దేవుని ఉగ్రతను సమకూర్చుకుంటున్నారు. మరలా చదవండి ఈ మాటలు, మరలా చదవండి. నీ కాఠిన్యము, నీ హృదయ కాఠిన్యము ఎంత చెప్పినా మారవు నువ్వు. మనుషులు మారుతున్నారండి? మారటం లేదు. ధనము వెంట కాదు, ఆస్తుల వెంట కాదు, ఇదిగో దేవుని వెంట నీవు నడవాలి, దేవుని కొరకు నీవు బ్రతకాలి. దేవుని గురించి తెలుసుకో, ఇకనైనా దేవుని గురించి తెలుసుకో చాలు. ఇప్పటి వరకు లోకం కొరకు నీవు బ్రతికిన బ్రతుకు చాలు. ఇకనైనా దేవుని గురించి ఆలోచించు. ఉన్నతమైనటువంటి దేవుని జ్ఞానాన్ని నీవు సమకూర్చుకో, నిత్య జీవార్థమైన ఫలాన్ని సమకూర్చుకో అంటే కఠిన హృదయులుగా మారిపోతున్నారు. నేనైతే ఇలాగే ఉంటాను, నీవెలా ఉంటే అలా ఉండు అంటున్నారు. అందువలన ఈ కఠిన హృదయులకు ఏమి కలుగుతుందో చూడండి. వారు దేనిని పరోక్షంగా సమకూర్చుకుంటున్నారో చూడండి. దేవుని ఉగ్రతనే. దేవుని ఉగ్రత వీరికి కలుగుతుంది. చూడండి, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు, మరెవరో కాదు. నీకు నీవే నీ ప్రవర్తనను బట్టి, నీ హృదయ కాఠిన్యమును బట్టి, మారు మనస్సు పొందనటువంటి నీ హృదయ కాఠిన్యాన్ని బట్టి నీకు నీవే దేవుని ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. సమకూర్చుకొనుచున్నావు అంటే ప్రతిరోజు ప్రతిరోజు దేవునికి అవిధేయంగా బ్రతకడం అంటే ప్రతిరోజు దేవుని ఉగ్రత ఈరోజు మనుషుల మీదకి బయలుపరచబడుచున్నది. ప్రతిరోజు దేవుని ఉగ్రతను వారు సమకూర్చుకుంటున్నారు. ప్రతిరోజు కొంచెం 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 సమకూర్చుకుంటున్నారు. అలా విస్తారంగా మారిపోతుంది దేవుని ఉగ్రత. అసలు దేనిని సమకూర్చుకోవాలి? దేవుని కరుణను, దేవుని ప్రేమను సమకూర్చుకోవాలి. నిత్య జీవార్థమైన ఫలాన్ని సమకూర్చుకోవాలి. ఆ స్థానంలో దేవుని ఉగ్రతను సమకూర్చుకుంటున్నారు. దేవుని ఉగ్రతను సమకూర్చుకుంటున్నారు. మీరైతే ఎలా ఉన్నారు?
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరైతే ఎలా ఉన్నారు? దేనిని సమకూర్చుకుంటున్నారు? దేవుని ఉగ్రతను సమకూర్చుకుంటున్నారా? జాగ్రత్త. ఇప్పటికైనా కన్నులు తెరవండి. నిత్య జీవార్థమైన ఫలాన్ని సమకూర్చుకోవటానికి ఉపక్రమించండి. దేవుని సేవలోనే ఉన్నారా? అయితే లోకము వైపు చూడవద్దు, లోకము వైపు చూడవద్దు, వెనకడుగు వేయవద్దు. ఇంకను మరింత ఉత్సాహముతో నేను సరైన మార్గములోనే ఉన్నాను కనుక క్రీస్తు యేసు ద్వారా నేను ఉన్నతమైనటువంటి బహుమానమును పొందాలి అనేటువంటి ఆలోచనతో నిత్య జీవార్థమైన ఫలమును మరింతగా సమకూర్చుకోండి. ఎంత సమకూర్చుకుంటే అంత మంచిది. మీరు అంత ధనవంతులైపోతారు దేవుని దగ్గర, దేవుని ఎడల ధనవంతులు. ఏమంటే మనం ఎక్కువ దేవుని పని చేస్తాం అనుకోండి, దేవుని దగ్గర మనమే గొప్పవారం, మనమే ధనవంతులం. అంతే తప్ప మీరు ఇక్కడ విసుక్కోవలసినటువంటి పనేం లేదు, లేకపోతే ఎవరితోనో పోల్చుకోవలసిన పని అంతకంటే లేదు. వారు తక్కువ పని చేశారండి, నేను ఎందుకు ఎక్కువ పని చేయాలి అనుకోకండి. మీరు సమకూర్చుకుంటున్నారు, మీరు నిత్య జీవార్థమైన ఫలాన్ని సమకూర్చుకుంటున్నారు. ఏమంటే భూమి మీద ఆస్తిపాస్తులు సమకూర్చుకుంటున్నప్పుడు ఎవరైనా అలా అనుకుంటారా? వారు తక్కువ సమకూర్చుకున్నారండి, నేను ఎందుకు ఎక్కువ సమకూర్చుకోవాలని అనుకుంటారా? ఎక్కువ కావాలనుకుంటారు అందరూ. వారికి 10 తులాల బంగారమే ఉందండి, నాకు కూడా 10 తులాలు సరిపోతుందని ఇక్కడతో ఫుల్ స్టాప్ పెట్టేస్తారా? లేదు, వారికి 10 ఉందంటే మన దగ్గర 20 ఉండాలి, వారికి 50 ఉందంటే మన దగ్గర 100 ఉండాలి, అలా అనుకునేవారు ఉంటారు కదా. వారి నిత్య జీవార్థమైన ఫలం విషయంలో, దేవుని పని విషయంలో మీరెందుకు మరొకరిని చూచి నీరసించిపోతున్నారు? వారు తక్కువ పని చేస్తారు, వారు అసలు దేవుని కోసం బ్రతకటం లేదు, మరి నేను ఎందుకు అంతగా బ్రతకాలి, నేనెందుకు దేవుని కోసం బ్రతకాలి, వారు కొద్దిగా బ్రతుకుతున్నారు కదా, నేను కూడా అలా కొద్దిగా బ్రతికితే సరిపోతుందా అనుకోకండి. నేను దేవుని దగ్గర ధనవంతుడును కావాలి. దేవుని ఎడల ధనవంతుడు అంటే అర్థం ఏంటి? నిత్య జీవార్థమైన ఫలమును ఎక్కువగా కూర్చుకున్నాడని అర్థం. మీరు నిత్య జీవార్థమైన ఫలమును ఎక్కువగా కూర్చుకుంటే మీరు పరలోకంలో అందరికంటే ఉన్నతంగా కనిపిస్తారు. ఎక్కువ పని చేస్తారు, ఎక్కువ బహుమానానికి మీరు పాత్రులవుతారు. మీ రుణం దేవుడు ఉంచుకోడు, మీ పనిని దేవుడు ఉంచుకోడు. తప్పకుండా తగినటువంటి ప్రతిఫలాన్ని ఇస్తానన్నాడు. తగిన ప్రతిఫలం అంటే అర్థం ఏంటి? మీరు ఎంత పని చేస్తే దానికి తగినటువంటి బహుమానం అని అర్థం. కనుక నా ప్రియులైన సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు మీరు దేనిని సమకూర్చుకున్నారో నాకైతే తెలియదు, కానీ ఇక మీదటైనా సరే మీరు దేవుని యొక్క ఆలోచనలో ఉండి నిత్య జీవార్థమైన ఫలమును సమకూర్చుకోండి. అందుకొరకు దేవుని జ్ఞానాన్ని ఎక్కువగా సమకూర్చుకోండి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినండి, దేవుని యొక్క సంగతులను నేర్చుకోండి, అనేకులకు చేరువ చేయండి, దేవుని పనిలో దేవుని సేవలో ఉండండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చండి. నిత్య జీవార్థమైన ఫలమును సమకూర్చుకుంటూ అంతకంతకు వృద్ధి చేసుకుంటూ దేవుని ఎడల ధనవంతులుగా మారండి. చక్కని నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఈ చక్కని పాఠ్యాంశము నిమిత్తము మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మేము సమకూర్చుకోవలసినదేమిటో మాకు సవివరముగా తెలియజేశారు. జ్ఞానులు జ్ఞానమును సమకూర్చుకొందురు అని మీరు రాయించారు. మేము జ్ఞానులుగా ఉంటూ మూడులుగా ఎంతమాత్రం ఉండకుండా, లోక సంబంధమైన వాటిని సమకూర్చుకొనుటకు మా సమయమును వృధా చేసుకొనకుండా, నిత్య జీవార్థమైన ఫలమును సమకూర్చుకుంటూ మీ ఎడల క్రీస్తు ప్రభువునందు ధనవంతులుగా మారగలుగుటకు అనునిత్యము మేము ఆలోచిస్తూ కష్టపడగలిగేటువంటి భాగ్యమును ధన్యతను మాకు దయచేయండి. నాయన, మీ కృపలో వర్ధిల్లగలిగేటువంటి సహాయమును తండ్రి మీరు మాకు అందించి, ఎట్టి పరిస్థితులలోనూ లోకము వైపు చూడకుండా మీ వాక్యమును తండ్రి తప్పనిసరిగా వెంబడించగలిగేటువంటి భాగ్యమును మాకు దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.